సంపదని సృష్టిస్తానని చెప్పి చెప్పాడు. ఈ రూపంలో నారావారి సారా తయారీ కేంద్రాలు ఒకసారి కనుల విందుగా చూడముచ్చటగా చూడమని చెప్పేసి మీడియా మిత్రుల ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నకిలీ డిస్టిలరీలు, నకిలీ ఫ్యాక్టరీలు, నకిలీ మందు తయారీ కేంద్రాలు ములుగులపేట, ఇబ్రహీంపట్నం, తెనాలి, మంగళగిరి, పిఠాపురం, కుప్పం, ఇంకా ఎక్కడ దాకా వెళ్ళి ఆగుతుందో తెలీదు. రాష్ట్రం మొత్తం కూడా నారావారి సారా తయారీ కేంద్రాలు. రాష్ట్ర ప్రజలు ఒక్కసారి తెలుసుకోమని, ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాల్ని గమనించమని చెప్పేసి మీ ద్వారా కోరుతా ఉన్నా. దయచేసి ఇటువంటి మద్యం, ఇటువంటి కల్తీ మద్యం కేంద్రాలు పేద ప్రజల ప్రాణాలను హరిస్తూ ఉన్నాయి. కొన్ని వందల మంది, కొన్ని వేల మంది చనిపోతూ ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గుడ్లప్పగించి చూస్తారని చెప్పి అడుగుతా ఉన్నా. దీని మీద మీరు సమాధానం చెప్పాలి. బాధ్యులైన వ్యక్తుల్ని, బాధ్యత కలిగిన వ్యక్తుల్ని, దీనిలో మంత్రులున్నా, ఎమ్మెల్యేలున్నా, ఆఖరికి ప్రభుత్వ అధిపతులున్నా సరే శిక్షించవలసిన తరుణం ఈరోజు ఇక్కడ ఇంత పెద్ద ఎత్తున మద్యం తయారీ జరుగుతూ ఉంటే, అక్రమ మద్యం నిల్వలు జరుగుతూ ఉంటే కళ్ళు మూసుకొని చూస్తా ఉన్నారా? దీనికి సంబంధం ఏ ఒక్క వ్యక్తినో వ్యక్తుల్లో అనామకుల్లో అరెస్ట్ చేసి చేతులు దులుపుకోవాలనుకుంటా ఉన్నారా? మీ ప్రభుత్వ పెద్దల పాత్ర లేదా? మీ మంత్రివర్గ సహచరుల పాత్ర లేదా? ఇక్కడ తయారు జరుగుతూ ఉంటే స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్యే బామర్ది కేపీ పాత్ర లేదా అని చెప్పి అడుగుతా ఉన్నా. అంటే మీ పాత్ర లేకుండానే ఇన్ని వందల కోట్ల రూపాయల మద్యం విక్రయాలు జరుగుతాయా? మద్యం తయారీ జరుగుతా ఉందా? మద్యం తయారీ కేంద్రాలు నేషనల్ హైవే పక్కన, నేషనల్ హైవే పక్కన, విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవే పక్కన మద్యం తయారీ జరుగుతూ ఉందంటే మీకు తెలియకుండా జరుగుతుందని చెప్పేసి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నా. గుంట నక్కల్లాగా మేమేదో నీతిమంతులం, మేమేదో సంపద సృష్టిస్తాం, ఆ సంపదని ప్రజలకు పంచుతామంటే జనం నమ్మి మీకు ఓట్లేశారు. సంపద ఈ విధంగా సృష్టిస్తారు, ఈ విధంగా మద్యాన్ని ఏరులై కల్తీ మద్యాన్ని ప్రతి ఇంటికి పంచుతారంటే ప్రజలు నమ్మల. ప్రజలు నిజమేననుకొని పాపం ఈ కల్తీ మద్యం తాగి చనిపోతున్న పరిస్థితి. రాష్ట్ర ప్రజలు గమనించండి, మీడియా మిత్రుల ద్వారా తెలుసుకోండి. మీడియా మిత్రుల సహకారం కూడా ఇటువంటి దొంగ ఫ్యాక్టరీలు పెట్టి, డిస్టిలరీలు పెట్టి ప్రభుత్వ పెద్దల్ని శిక్షించండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆందోళన చేస్తుంది. ఈ రోజు ఇక్కడికి వస్తే జోగి రమేష్ మీద ఎందుకు వెళ్ళాడు, కేసు పెడతాం, అరెస్టు చేస్తాం, పెట్టుకోమని చెప్పి అడుగుతా ఉన్నా, ప్రశ్నిస్తా ఉన్నాం. ప్రజల తరపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తా ఉంది. ప్రజల ప్రాణాలు పోతా ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన నిలదీస్తా ఉంది. చంద్రబాబు నాయుడు అవ్వచ్చు, పవన్ కళ్యాణ్ అవ్వచ్చు, ప్రభుత్వ పెద్దలు అవ్వచ్చు, కళ్ళు మూసుకున్నారా? కళ్ళు మూసుకున్నారా మీరు? ఈరోజు ఇంత పెద్ద ఎత్తున వందల కోట్ల కుంభకోణం జరుగుతూ ఉంటే కళ్ళు మూసుకున్నావా చంద్రబాబు నాయుడు? కళ్ళు మూసుకున్నావా పవన్ కళ్యాణ్? సమాధానం చెప్పాలి. ఇంతమందిని బలి తీసుకుంటా ఉంటే నకిలీ మద్యం తయారీ చేస్తూ మీ ప్రభుత్వం ప్రజలకి మంచినీళ్ళు, గుక్కెడు మంచినీళ్ళు ఇవ్వండిరా బాబు అంటే మంచినీళ్ళేమో మందు మాత్రమే ఇస్తాం, కల్తీ మందు మాత్రమే ఇస్తాం, మేము తయారు చేసిన నారావారి సారా మాత్రమే ఇస్తామని చెప్పి చెప్తున్నారంటే సిగ్గుగా లేదా? సిగ్గు వాళ్ళ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నా. మీడియా మిత్రులు మంచిని ప్రోత్సహించండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఆందోళనని మీరందరూ కూడా బలపరచమని చెప్పి మీడియా మిత్రుల ద్వారా కోరు.